ప్లీజ్. ఈ సౌండ్ వస్తలే, దయచేసి ఇక్కడ మా వాళ్ళు అందరు లొల్లి పెడుతున్నారు, బాగా లొల్లి పెడుతున్నారు.
Hello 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 hello.
Hello hello.
Yes జాన్లీరి పాట తమ్ముడు, ఇందాక అశోక్ ఆ పాట వేసాయి.
ఏదామి?
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జానుకు ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
మీరంతా డీలా చూశారు,
తెలంగాణ ఆడబిడ్డ సింగరేణి మట్టి బంగారం జాను మళ్ళొక్కసారి మన ముందుకే. బాపు kcr గులాబీ జెండాకు ప్రేమతోటి చెల్లె మన ముందుకు వచ్చింది.
వాస్తవంగా
గట్టిగా జానుకు చప్పట్లు.
మీరందరు కూడా డీలా ఏం సాంగ్ చూసిర్రు? ఇప్పుడు మీరందరూ కూడా జాను చూసిర్రు. అన్నా నేను ఎంత స్టార్నైనా మన పెద్ద స్టార్ kcr గారు కాబట్టి నేను తప్పకుండా వస్తా, ఎందుకంటే ఆ బాపు లేకుంటే నాలాంటి తెలంగాణ ఆడబిడ్డలు లేరు అన్నటువంటి ఉద్దేశంతో హైదరాబాద్ నుంచి బిజీగా ఉన్న మన కోసం వచ్చింది. ఆ చెల్లెను మనం అందరం కూడా బతుకమ్మ బతుకమ్మ బతకాలే, బతుకమ్మ బతకాలంటే సారు రావాలని వచ్చినటువంటి జాన్లీరికి గట్టిగా మీ చప్పట్లతో ఒకసారి గట్టిగా
అన్న పూలతో ఎవరు వేయొద్దు, మంచిగా డాన్స్ చూడండి. జై తెలంగాణ, జై తెలంగాణ. అన్న ఒక్కసారి పిడికిలు బిగించి అందరి చేతులు పైకెత్తాలి. జై తెలంగాణ. మళ్ళీ ఒకసారి మీ అందరి ముందుకి బతుకమ్మ బోనాలతో మీ ముందుకి నేను వచ్చిన, మీరు అందరూ ఆశీర్వదించి మళ్ళీ మన తెలంగాణ మనకి రావాలని మీరు అందరూ పోరాటం చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటే జై తెలంగాణ.
జై kcr. అన్నా సాంగ్ ప్లే చేయన్నా.
పాట ఒకసారి సెట్ చేయి ప్లీజ్. నిదానం నింపుకొని పెట్టరాదు.
వద్దు వద్దులే
ఆ పాట సెట్ చేసే వరకు మళ్ళొక్కసారి మన అంజలి మళ్ళా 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 గులాబీ పాట కావాలని అడుగుతున్నారు.
వద్దులే వద్దులే వద్దులే.
జానులిరి వస్తుంది, పాట రావట్లేదంట, ఈపీ లేదంట. మీ ఫోన్ పంపించేశారు, మీ ఫోన్ పంపించేశారు.
ఏ ఒక్క నిమిషం ఆగు. ఏయ్ ఎవడురా అవులే, అప్పటి నుంచి చెప్తా ఉన్నా, తమాషా ఉందా నీకు? పువ్వులతో కొట్టద్దురా అంటే ఆడపిల్లల మీద పువ్వులతో కొడుతున్నావు. ఎవడా ఈడు మనోడేనా? ఈడు మనోడేనా అంటున్నా.
వద్దు ప్లీజ్ ప్లీజ్ తమ్ముళ్ళు, మీరు ఎంజాయ్ చేయండి, మీరు ఎగురండి, మీకోసం ఎంతసేపు అయినా పాడతాం, దయచేసి ఇబ్బంది పెట్టకండి ప్లీజ్. ఆడపిల్లల మీద పూలతో కొడతారా తమ్ముడు, ప్లీజ్ దండం పెడతా. వద్దు వద్దు తమ్ముళ్ళు, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.